ఇందాక మా సభ్యుడు మాట్లాడుతుంటే గవర్నర్ గారు మాట్లాడిన దానికి మీరు రెస్ట్రిక్ట్ అవ్వాలని చెప్పారు అధ్యక్ష. వీరు మాట్లాడే దాంట్లో ఒక్కటన్నా సరే గవర్నర్ గారు మాట్లాడిన దానికి ఉంది అధ్యక్ష? తర్వాత అన్ని అబద్ధాలు చెప్తున్నారు అధ్యక్ష. అన్ని సభని సభని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సభని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆయన కాదు, గవర్నర్ ప్రసంగంలో ఇచ్చిన ప్రతి ఫిగర్కి మేము కట్టుబడి ఉన్నాం సార్. గవర్నర్ గారు చెప్పిన ప్రతి ఫిగర్కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి కూడా చెప్తాను అధ్యక్ష. అబద్ధాలు సభని తప్పుదోవ పట్టించొద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.
Please please
yes, ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం. ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం. ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం అంటున్నా నేను.
please please please
yes, పదిహేను వేలు కూడా ముందే చెప్పాం. పదమూడు వేలు తల్లి అకౌంట్లో వేస్తాము. ఏ ఓకే అయ్యా, వైసీపీలో కూడా అదే చేశారు. వైసీపీలో కూడా చేసింది అదే సార్ అధ్యక్ష. ఆ రోజు వైసీపీలో కూడా చేసింది అదే. ఆఖరికి మాట తప్ప మడమ తిప్పమని చెప్పేసి అందరికీ చదివి ఇస్తానని చెప్పి అమ్మఒడి ఒకరికి ఇచ్చారు అధ్యక్ష. కానీ ఇప్పుడు అందరి పిల్లలకి ఇస్తున్నాం. అందరి పిల్లలకి మేము తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. ఎంతమంది కూడా ఎంతమందికి ఇస్తున్నాం.
please please please
మీరు నలభై మూడు లక్షల మందికి ఇస్తే మేము అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ఇస్తున్నాం అధ్యక్ష. ఇస్తున్నాం మేము.
please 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 please
అబద్ధాలు ఎందుకు చెప్పాలా?
okay
మాట తప్ప మడమ తిప్పమన్నాడు. ఎంతమంది కంటే ఎంతమందికి ఇస్తానని చెప్పేసి ఒక పిల్లడికి ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడాలి ఆ రోజు?
please please L O P గారు, ఎల్ఓపి గారు
వాళ్ళిద్దరు సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. గవర్నర్ ప్రసంగం మీద ఒకరు వచ్చి ప్రపోజ్ చేశారు, రెండో వాళ్ళు వచ్చి సెకండ్ చేశారు. వాళ్ళు నిజాలు చెప్పారా అబద్ధాలు చెప్పారా ప్రజలు చూశారు అధ్యక్ష, వాళ్ళు తేల్చుకుంటారు అధ్యక్ష. మా సభ్యుడు కూడా చెప్తుంది, ఏదైతే గవర్నర్ గారి తాలూకు స్పీచ్ ఉందో దాంట్లో ఉన్న అంశాలు ఏమున్నాయో దాన్ని క్లారిఫికేషన్ చెప్తాను అధ్యక్ష. వారు చిన్న దాంట్లో ఇంటర్వెన్షన్ అవుతుంది, దయచేసి చంద్రశేఖర్ రెడ్డి దయచేసి ఒక విషయాన్ని పదిహేను వేల రూపాయలు చెప్పారు. గవర్నర్ గారు వచ్చి పదిహేను వేల రూపాయలు అందరికీ ఇచ్చాము, అరవై ఐదు లక్షల మందికి సబ్జెక్ట్ కరెక్షన్ నాకు చెప్పారు. వాస్తవంగా మీ మనస్సాక్షిగా పదిహేను వేలలో మెయింటెనెన్స్ డబ్బు తీసేయడం ఆ పక్కన పెడితే, ఇంకా ఇప్పుడు స్టాండ్ నేను చెప్తుంది, నేను my next నేను I'm in the record. ఇంకా చాలామంది సుమారు దగ్గర దగ్గర I think eighteen percent ఇచ్చిన వాళ్ళు పద్దెనిమిది శాతం, ఇంకా పదిహేను ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు తప్ప పూర్తిగా పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు. కాబట్టి వెరిఫై చేసుకోండి, కాబట్టి వెరిఫై చేసుకోండి. నేను రికార్డు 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 చెప్తుంది, నేను అబద్ధం చెప్పట్లే.
అయిపోయింది ప్లీజ్ ప్లీజ్ Chandrasekhar Reddy మినిస్టర్ గారు
ఆ, నేను రికార్డు కాదు కాదు సారథి సారథి ప్లీజ్.
అయిపోను.
ఇగో నేను చెప్తుంది రికార్డు, నేనే అబద్ధం చెప్పట్లే కదా. అబద్ధం చెప్పాను అనుకోండి, రేపు మీరు చూపెట్టి నేను అపాలజీ చెప్పి దాన్ని విచారణ చేసుకుంటాను. I will I will I will apology అండి, I withdraw my word. ఒకవేళ నేను అబద్ధం చెప్తే, ఒకవేళ నేను సత్యతోమైన మాట చెప్తే, మిమ్మల్ని తప్పుదో పట్టిస్తే, ప్రభుత్వాన్ని తప్పుదో పట్టిస్తే నేను విత్డ్రా చేసుకొని అపాలజీ చెప్తాను చెప్తాను కదా. ఇంకా ఇవ్వాలి, ఇంకా ప్రతి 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 మీ మండలంలో కూడా, మీ మండలంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా ఇంకా మీ మీ మంత్రులు అందరూ, మీ మంత్రులు అందరి నియోజకవర్గాలు కూడా ఇంకా ఇవ్వాలి. మీరు రిఫర్ చేసుకొని మీ కలర్లు అడిగి మీ కలర్ అడిగి రండి. ఎందుకు నేను చెప్తాను చెప్తాను మా సభ్యుడు దయచేసి interference లేకుండా మా సభ్యుడు మాట్లాడమండి, మా సభ్యుడికి అవకాశం ఇవ్వండి.
One minute one minute one minute కూర్చోండి.
దయచేసి ఇంటర్ఫరెన్స్ చేయకండి. రిఫర్ చేసి
గౌరవ సభ్యుడు మాట్లాడిన పదిహేను వేలకి వారు కూడా యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. మెయింటెనెన్స్కి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు తీస్తారని చెప్పేసి. గత ప్రభుత్వం కేవలం నలభై మూడు లక్షల మందికి ఇస్తే ఈ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ఇస్తున్నాం అధ్యక్ష. అందరికీ ఇచ్చి పదిహేను వేల రూపాయలు తప్పితే ఎక్కడ ఆరు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చే సిస్టమ్ లేదు అధ్యక్ష. ఏదైనా అకౌంట్స్ తప్పులుండి ఎవరికైనా రాకపోతే మళ్ళీ అప్పీల్ చేసుకుంటానికి కూడా సమయం ఇచ్చాం అధ్యక్ష. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి కూడా శాంక్షన్ చేశాం అధ్యక్ష. ఒకవేళ ఒకవేళ ఏడు వేలు ఎనిమిది వేలు ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురికి ఏదైనా లేదా ఒక పది మందికో ఒక పదివేల మందికో అరవై ఏడు లక్షలు తప్పు పడితే మీరు మా దృష్టికి తీసుకొస్తే తీసుకొస్తాం అధ్యక్ష. అంతేగాని స్కీమ్ మొత్తం ఆరు వేలు ఇస్తున్నారు, మీరు పదిహేను వేలు ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి అది తప్పుదో పట్టిస్తాం అధ్యక్ష. ఎక్కడికైనా సరే ప్రాక్టికల్గా ఏదైనా ఒక పది పదివేల మందికో ఐదు వేల మందికో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందిలో తప్పు జరిగితే మా దృష్టికి తీసుకురండి. ఆఖరికి ప్రభుత్వం ఎవరికైనా సరే అర్హత ఉండి తల్లికి వందనం రాకపోతే మీరు అప్పీల్ చేయండి, మీరు సచివాలయంలో అప్పీల్ చేయండి. అప్పీల్ చేసిన వాళ్ళకి కూడా ఇచ్చిన ప్రభుత్వం అధ్యక్ష ఇది. నేను చెప్పేది ఏంటంటే, నేను మనవి చేసేది ఏంటంటే, అన్నీ కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తే ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదు అంటున్నారు. ఏది అధ్యక్ష? అన్నదాత సుఖీభవ ఇచ్చే ఇచ్చామధ్యక్ష. మీరు పద్నాలుగు వేలు ఇస్తే మీరు మీరు పదిహేను వేలు ఇస్తానని చెప్పేసి ఏడు వేలు ఇచ్చి చేతులు ఎత్తేశారు. మేము ఇరవై వేలు ఇస్తున్నాం. ఈరోజు ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ, ఆరు వేలు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నాం అధ్యక్ష.
Okay
మీరు ఇచ్చింది ఏడు వేల రూపాయలు ఆ రోజు, ఆ రోజు ఇచ్చింది ఏడు వేల రూపాయలే.
please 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 please
ఆఖరికి ఆఖరి పదహారు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతులకు ఎగ్గొడితే దాన్ని ఇచ్చింది కూడా ఈ ప్రభుత్వం అధ్యక్ష.
please please okay okay
ఆరు నెలల వరకు కూడా రైతులకి బియ్యం డబ్బులు ఇవ్వకపోతే ఇరవై నాలుగు గంటల్లో ఇస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధ్యక్ష.
okay please please
ఇరవై నాలుగు గంటల్లో shame మీరు పడాలా, సిగ్గు మీరు పడాలా? రైతన్నకి డబ్బులు ఎగ్గొట్టినా మీరు సిగ్గుపడాలా? మేం కాదు షేమ్ షేమ్ అవ్వాల్సింది మేం కాదు.
please please
రైతుకి ధాన్యం కొని ఆరు నెలలు కూడా డబ్బులు ఇవ్వకుండా మీరు సిగ్గుపడాలా? మేము ఇరవై నాలుగు గంటల్లో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష.
Please please
ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇచ్చే ప్రభుత్వం ఇది అధ్యక్ష.
please మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి.
బాపట్లలో యాభై వేల టన్నులు కొంటే మా మంత్రి గారు దాదాపు లక్ష టన్నులు కొన్నారు. జిల్లా వైజ్ కూడా తీస్తాం మేము రమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి గారు
సార్
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, మంత్రి గారికి మళ్ళీ చెప్తున్నాను, మంత్రి గారికి మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు మంత్రులు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు. నేను నేను చెప్పిన మాట అవాస్తవమైతే, సత్యదూరం అయితే సభా సాక్షిగా నేను చెప్పాలి చెప్పడానికి తయారుగా ఉన్నాను అని చెప్తున్నప్పుడు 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 ఇంకేంటి
ప్లీజ్
తల్లికి వందనం, తల్లికి వందనం.
కాదు, ఆగు ఆగు, విను విను, జరగండి జరగండి,
పదిహేను వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు నేరుగా తల్లికి అకౌంట్కి వేస్తాము. మీ దృష్టికి ఏదైనా ఆరు వేలు ఏడు వేలు వస్తే, ఆరు వేలు ఏడు వేలు కనుక పడిందంటే ఆ లిస్టు మాకు ఇవ్వండి తప్పకుండా.
ప్లీజ్ what is this? వినండి, కూర్చోండి, సభంతా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్. మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, మాట్లాడుతారు, కూర్చోండి.
అడిగిస్తారు.
ఎల్ఓపి గారు అయిపోయిన తర్వాత మాట్లాడు,
దయచేసి ఇవ్వండి. లేదు,
కూర్చోండి ప్లీజ్.
నేను మళ్ళీ చెప్తున్నాను. నేను
కొంతమందికి ఏదైనా తప్పిదం జరిగి ఉంటే మీరు మా దృష్టికి తీసుకురండి. అంతేగాని స్కీము తప్పు పడితే మాత్రం కుదరదని చెప్పేసి మనం చేస్తాను నేను.
ఓకే ఓకే ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, ఇగో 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 అధ్యక్ష అధ్యక్ష, పెద్దల సభ, గౌరవమైన సభ, నాకు భగవంతుడు వినండి వినండి వినండి, ఓపిక ఏం ఓపిక లేకపోతేగా ఓపిక లేకపోతేగా గౌరవం నాకు మా మా పక్షానికి మా పక్షానికి లీడర్గా గౌరవించి ఒక గౌరవించిన సభ నేను కాబట్టి కూర్చోండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడు, కూర్చోండి. దయచేసి మెంబర్స్ కూర్చోండి, మెంబర్స్ కూర్చోవాలి. ఎల్ఓపి గారు మెంబర్స్ కూర్చోమను.
కాబట్టి ఆ అధికారంతోనే, ఆ ఇచ్చిన ఆ ప్రివిలేజ్తోనే ఈ సభలో నేను మాట్లాడతాను. అధ్యక్ష, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నేను సభను తప్పుదో పట్టించినట్టు అన్ని కానీ మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే నేను దానికి విత్డ్రా అయ్యి ఎపాలి చెప్తానని మాట చెప్పాను. దయచేసి గుర్తుంచుకోండి. ఆగు, ఆగండి ఆగండి, విను, ఓపిక లేకపోతే విను విను ఓపిక లేకపోతే మంత్రి గారు, అధ్యక్ష ఓపిక లేకపోతే మంత్రి గారు, మంత్రి గారికి ఓపిక లేదుగా, ఓపిక ఓపిక మాట్లాడుతుంది.
అవును అవును అయిపోయినండి అయిపోయినండి మాట.
దయచేసి నేను అధ్యక్ష అధ్యక్ష నేను చెప్తుంది ఏంటంటే మాకు తెలుసండి, నేను పదిహేను సంవత్సరం మంత్రిగా చదివితే ఇక్కడ నిలబడి మాట్లాడినా. మీ మీరు మాకు నీతులు చెప్పక్కర్లే, మాకు తెలుసు, సభా సాంప్రదాయం మాకు తెలుసు, మేము సభా సాంప్రదాయం ప్రకారం మాట్లాడతాం. దయచేసి దయచేసి అధ్యక్ష అధ్యక్ష
Please please please
అధ్యక్ష
please please Anuradha గారు
అధ్యక్ష అధ్యక్ష నేను చెప్పింది ఏంటంటే, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను. నేను చెప్పింది ఏంటంటే సబ్జెక్టు కరెక్షన్ నెంబరు పర్సంటేజ్ ఇది మొత్తం ఇచ్చిన మీరు ఇచ్చిన అరవై లక్షలు ఎంత నెంబర్ చెప్పారు కదా, దాంట్లో సుమారు పదిహేను శాతం సుమారు పదిహేను శాతం నాట్ నాట్ పదిహేను మంది, పదిహేను పదిహేను వేలు పదిహేను పదిహేను వేలు కాదు, పదిహేను శాతం పదిహేను శాతం అని సుమారు సబ్జెక్ట్ కరెక్షన్ అంకి అంకి పో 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 మీరు పద్దెనిమిది పో పద్దెనిమిది పద్దెనిమిది సుమారు పద్దెనిమిది సబ్జెక్ట్ కరెక్షన్ అంకి. మీరు మీ మీ నియోజకవర్గంలో కానీ మీ కలెక్టర్ కానీ లేకపోతే మీ మీ అధికారులు కానీ పిలిచి అడగండి. ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రం ఇచ్చారు, ఇంకా ఇంకా ఏడెనిమిది వేలు ఇవ్వాలి. ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది రికార్డు, ఇది రికార్డు. దయచేసి కాకపోతే హౌస్ ఎగ్జిట్ చేయండి, పిలిపించండి అధికారుల్ని, అధికారులు పిలిపించండి, అధికారులు అడగండి అని చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు కూర్చోండి.
అంతేగాని ఈ కబుర్లు చెప్పడం ఇది సమంజసం కాదు.
ప్లీజ్ కూర్చోండి.
చెప్పండి, చెప్పండి, అధికారులు పిలండి, పిలండి, పిలండి.
నా నా ప్లీజ్ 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 కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ అయిపోయినండి అయిపోయింది.
అధ్యక్ష
ఓకే ఓకే
అధ్యక్ష
మంత్రి గారు క్లోజ్ చేయండి. మంత్రి గారు క్లోజ్ చేయండి. నా
ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్కి నేను సిద్ధం అధ్యక్ష. ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్కి, ఎల్ఓపి గారు ఇచ్చిన ఛాలెంజ్కి నేను సిద్ధం అధ్యక్ష. పదిహేను పర్సెంట్ తల్లికి వందలో పదిహేను పర్సెంట్ కనుక ఏడు వేలు ఎనిమిది వేలు పడి ఉంటే పద్దెనిమిది పర్సెంట్ అన్నారు, మళ్ళీ పదిహేను పర్సెంట్కి మారారు. ఓకే, పదిహేను పర్సెంట్ కూడా ఛాలెంజ్. మీరు కనుక వివరాలతో సహా కాన్స్టిట్యున్సీ వైజ్ జిల్లా వైజ్ ఇస్తే ఎస్ నేను ఏ శిక్షకైనా సిద్ధం అధ్యక్ష. ఇంకోటి రెండు అధ్యక్ష, అధ్యక్ష రెండు తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్ప చెప్పారు అధ్యక్ష.
నలభై ఎనిమిది లక్షల మందికి నలభై ఎనిమిది లక్షల మందికి అన్నదాత సుఖీభవ ఇస్తే గౌరవ సభ్యుడు అంటాడు ఒక్క రైతు కూడా పడలేదని అంటున్నారు. దానికి కూడా మేము ఛాలెంజ్ అధ్యక్ష. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
Please please
If you ready to take, మీరు సిద్ధమైతే నేను ఛాలెంజ్ చేస్తాను, సిద్ధంగా ఉన్నా. వారు గౌరవ సభ్యుడు చెప్పారు అధ్యక్ష. రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష, రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష, రికార్డ్ చెక్ చేయండి.
please please Chandrasekhar Reddy, ఒక్క నిమిషం.
మీరు కేవలం ఒక్క రైతు కూడా ఇరవై వేలు వేయలేదన్నారు. ఎస్, రండి చెక్ చేద్దాం. మీరు రికార్డ్ చెక్ చేయండి, తర్వాత డిపార్ట్మెంట్లో కూడా చెక్ చేపిస్తాం ఎన్ని ఎన్ని లక్షల మందికి చేపించింది అధ్యక్ష.
ఓకే ఓకే, తర్వాత చూద్దాం, దీన్ని చూద్దాం.
దయ దయచేసి రైతుల గురించి మాట్లాడితే కాదు అధ్యక్ష.
చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్, మంత్రి గారు కూర్చోండి.
నేను చెప్పేది, నేను పెద్దల సభ పెద్దల సభ ఎల్ఓపి గారు ఏదైతే చెప్పారో తప్పకుండా ఈ సభ గౌరవాన్ని కాపాడు అధ్యక్ష.
సార్ ఇప్పుడు
కానీ మైక్ ఉంది కదా అని చెప్పేసి ప్రభుత్వం మీద బురద జల్లుతూ గౌరవ సభ్య మన గవర్నర్ గారి ప్రసంగాన్ని పూర్తిగా సభని ప్రజల్ని తప్పుదో పట్టించకూడదు అంటున్నా నేను, తప్పుదో పట్టించకూడదు. ఎస్, మేము ముందు మాట్లాడింది మేము ముందు మాట్లాడింది ప్రభుత్వం గవర్నర్ గారు చెప్పిన వాటిని సమర్థిస్తూ మాట్లాడాం.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
మీరు చేసేదేంటి? ఇవన్నీ కూడా అబద్ధాలని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నారు. ఎస్, మేము కరెక్ట్ తప్పు మీరు చెప్పేది. గవర్నర్ గారు చెప్పింది అక్షరాల కరెక్ట్.
ప్లీజ్.